అయ్యో ఈ రోజు ఎక్కడి పని అక్కడే ఉద్దేశానండి అసలే ఈ రోజు కిరీట రాసే వస్తున్నాడు నేను చాలా తప్పు చేశాను రోజు ఇంకా నా పనివాడు కూడా లేట్ వస్తాను అన్నాడు ఫస్ట్ అయితే నేను వేసే దగ్గర ఇంప్రెషన్ కొట్టేయాలి ఏం చేయాలి ఒక చేయి తీసుకొచ్చి ఏసే కోసం నేను చేయాలి ఇక్కడ అప్పుడు వేసే నా మీద మంచి ఇంప్రెషన్ వస్తుంది ఇప్పుడు అంత దూరం నేను నేను ఈ పనివాడు నాకు పెద్ద పని పెట్టేసాడు వచ్చావేంట్రా వచ్చేసారు అంటున్నావేంట్రా సరే డబ్బులు ఇస్తున్నావు కదా సరే కానీ వెళ్ళి స్టోర్ రూమ్ లో చైర్ తీసుకోండి బాగా నీట్ గా అవునరా నేను మొత్తం వినరా చెప్పండి ఎలా తుడుస్తావు చేతులతోనా తుడిచి రాకో తొందరగా తీసుకోండ్రా వచ్చాను వచ్చావా తుడిచావా చూసి గట్టిగా చెప్తా మరి కంటిన్యూ చేర్తు పెట్టుకో వచ్చిన తర్వాత అందరికి కాఫీ టీలు ఇచ్చిన తర్వాత ఇక్కడ ఎక్కడ కనిపించక ఏ చెప్తే అసలే రాకూడదు అర్థమైనా వెళ్ళిపోతుంది కదా అమ్మో వాడి ముందు అనలేదు కానీ వాడు కొంచెం వచ్చి నాకు మంచి పనే చేశాడు లేకపోతే ఇదంతా నేను ఎక్కడ చేసుకోవాలి నేను నేనేత చూడాలి కానీ ఫస్ట్ నాకు కాంపిటీషన్ కి ఎవరు వస్తారో ఏమో కొంచెం టెన్షన్ ఉంది కానీ చూడాలి నేను చూస్తాను కూడా చూడండి చేపలు చేపలేదు ఏమొద్దు అమ్మా ఇక్కడ కొంచెం దూరం ఇక్కడ ఏసే కిరీటం ఏం చూస్తున్నావా అమ్మా ఇలా చేపలు నేను చేపలు వాడ మాకు చేపలు ఏమొద్దు అని ఇక్కడ చేపలు కావడానికి ఎవరు రాస్తారు కదా దాని కాదమ్మా ఇక్కడ ఏసీ కిరీటం ఇస్తాడు అని అక్కడ తెలుసా నీకు కూడా కిరీటం కావాలండి అవును మరి నువ్వు వెయిట్ చేయాలి ఏసీ ఇంకా రాలేదు నీకు ఈ రిటర్న్ కావాలంటే అక్కడికి వెళ్ళి వెయిట్ చేయాలి జల్దీ రమ్మని ఏసీ నాకు అసలు గిరాకుంది కొంచెం దూరంగా ఉందమ్మా చాలా వాసన వచ్చేస్తుంది వాసన వచ్చి నాకే ముక్కు చెప్పుకోవాలి ముక్కు చెప్పుకో ముక్కు చెప్పుకోవాలా అయినా ఆయన గుట్ట పెట్టడానికి కదా మనం జరగదా నన్ను ఎత్తులే పెట్టమ్మా నన్ను ఎత్తులే పెట్టు దాన్ని ఎట్లా పెట్టి తీసుకున్నామని చెప్పదు అమ్మో నా దాన్ని పెట్టుకుంటా పెట్టుకోమ్మా ఫస్ట్ ఫస్ట్ చేపడవాలంటే దేవుడా సీఎం గారు ఈరోజు ఫస్ట్ మనం ఏసే దగ్గరికి వెళ్ళాలండి ఏసీ దగ్గర క్రౌండ్ తెచ్చుకోవాలి ఆ క్రౌండ్ తెచ్చుకున్న తర్వాత తర్వాత మీటింగ్ ఉందండి సీఎం పీఎం గారితో పిఎం గారితో మీటింగ్ అయిపోయాక మనం అక్కడ రిబ్బన్ కటింగ్ ఉందన్నమాట రిబ్బన్ కటింగ్ అయిపోయాక మనం ప్రజాసేవకి వెళ్ళాలండి త్వరగా బయలుదేరితే అయిపోతుంది

తప్పినా కానీ కూడా ఎవరు వచ్చినా ఏసే ఇంకా రాలేదు మీరు వెయిట్ చేయాలి తప్పదమ్మా మీరు చాలా ఎక్కువ మన సరే వెయిట్ చేయాలి అంతే కదా అక్కడ నుంచి నేను అదే చెప్తున్నానమ్మా నీ ఆవేశం నీకే అక్కడ వెళ్ళి కొంచెం వెయిట్ చేయి సరే వెయిట్ చేస్తున్నా తొందరగాని ఏదో పిలవాలమ్మల్ని మర్చిపో నేను కూడా దానికోసం వెయిట్ చేస్తున్నానమ్మా ఫస్ట్ నువ్వు వెళ్ళి అక్కడ కూర్చో మా తర్వాత నువ్వు తీసుకోవాలి అర్థమవుతుందా సరే సార్ సార్ కొంచెం వెయిట్ చేయాలండి సార్ ఇక్కడ ఒక టూ మినిట్స్ ఉండండి నేను కాఫీ కానీ టీ కానీ తెప్పిస్తాను ఏ అమ్మా మా సార్కి ఒక టీ కానీ కాఫీ కానీ తెప్పి పని పని మంచి ఎవరు లేదు ఇక్కడ అర్థమవుతుందా ఇక్కడ ఏమో ఎవరు అనుకుంటున్నావు సీఎం పుట్టబాగా ఏమనుకుంటావు సార్ నువ్వు నువ్వు ఆఫ్టర్ పిఏ అంటే సీఎం మళ్ళీ సీఎం పుట్టపగారికి పిఏ అంటే ఎంత ఎంత ఫ్యాన్ బేస్ ఉంది తెలుసా నీకు అమ్మ మీ ఫ్యామిలీస్ దగ్గర కాఫీ కదా మా పన మా పన్న వచ్చేస్తాడు తప్పి సార్ అయిపోతున్నారు ఇక్కడ అక్కడ చేపలు తొక్కకండి ఇప్పుడు ఆవిడ గోల్ఫే మేము సైడ్ లో కూర్చోండి కొంచెం ఏం అనుకోకుండా నేను కాఫీ పంపిస్తాను సార్ సార్ లేదు సార్ ఒక టూ మినిట్స్ ఆగలంటే సార్ కాఫీ కూడా వస్తుంది కొంచెం పే చేయాలంటే ఏం రాలేదంటే సార్ నువ్వు చేపాలనుకున్నా నువ్వు కూడా వచ్చావా ఎవరన్నా నువ్వు అరే నేను సీఎం పొట్టప్పగారి పిఎన్ మాట్లాడుతున్నా గానీ ఫస్ట్ సీఎం పొట్టప్ప గారికి పియా అమ్మా నేను పియా నన్ను పి అయితే అయితే నాకేంటి ఆయన నాకు చేపలేదు రంజన్ అరే ఇంత తీసుకు చెప్పమ్మా నేను ఇక్కడ బేరమాడడానికి రాలేదని కీటం కోసం వచ్చింది తర్వాత ఇస్తలే

సో మీరు ఇక్కడికి వెళ్ళకండి ఎందుకంటే అక్కడ చేపలు అమ్మే వాళ్ళు ఉన్నారు మీకు ఆ స్మెల్ పడకపోవచ్చు పర్వాలేదు నాకు అలవాటే అలవాటు సరే సరే నేను ఎక్కడ వెయిట్ చేయాలి మీరు పర్వాలేదు అంటే అక్కడ వెళ్ళి వెయిట్ చేయొచ్చు అరే అబ్బి అమ్మా ఇక్కడ చేపలు అమ్మకూడదు అమ్మా నా కిరీటం రాని దాని దగ్గర చెప్తాను సంగతి అంతా నా సంగతి తర్వాత చెప్తుంది కానీ అది కప్పుకో అమ్మ కంపు భరించలేకపోతున్నా నేను చెప్పనా ముక్కు నికో చూస్తుంటే నన్ను థ్యాంక్స్ రా చాలా పెట్టారు అమ్మగారు నేను కూడా కిరీటం తీసుకోవచ్చా నేను కూడా కిరీటం తీసుకొచ్చా కప్పు కాఫీ ఇచ్చి కిరీటంకి టెండర్ వేసావా ఇక్కడ కిరీటం అందరికి పెద్ద పెద్ద వాళ్ళకి లాంటి పనులకి కాదు నా వేసే తొందరగా వచ్చేస్తే బాబు అబ్బా ఏసందరగా రండేసేయా ఈ గోల నా వల్ల అవ్వట్లేదు తండ్రి తొందరగా రండేసేయా ప్లీజ్ వీళ్ళు సరిగ్గా కూర్చోన్న వాళ్ళు కూర్చోక గోల గోల కనీసం ఏదైనా తొందరగా రమ్మని కూడా ఎవరు రిక్వెస్ట్ చేయరు ఎస్ఏంబీ కోసం నేను ఒక స్పెషల్ వేయించాను నేపించాను మీరు ఇక్కడ కూర్చోండి నుంచోకండి ఎసే మాకు కిరీటం ఇస్తారా మళ్ళీ ఒకరి తర్వాత ఒకరిని రమ్మంటారా సరే అమ్మ ఏసే వచ్చేసాడు మనం ఒకరి తర్వాత ఒకరిని వెళ్ళేసి అని అడుగుదాం కిరీటం అమ్మాయి ఎసే వచ్చినట్టీ అతను మస్తు పనులు ఉన్నాయి జస్టా అయితే మీ సార్ ఎందుకు సార్

అవసరం లేదు మనకు అవుతాను మీటింగ్ టైం అవుతుంది అవసరం లేదు కిరీటం వద్ద ఏమద్దు పదే సార్ అమ్మాయి సీఎం వాళ్ళు ఎంట్రైన్ కదా వీళ్ళకి రాలేదు ఇప్పుడు నేనే ట్రై చేస్తాను చేసాను ఎస్సా ఎస్ఏ నాకు క్రీటమి ఎస్ఏ నువ్వు నాకు అది ఇచ్చావు అనుకో ఎస్ఏ నీకు కిరీటే ప్లీజ్ ఓకేనా నువ్వు నాకు కిరీటం ఇచ్చినావు అనుకో మంచి చేపలేనా కాడా నువ్వు వారం మొత్తం మంచిగా తినొచ్చు నాకు అట్లనే మా ఊర్లో రెండు చేపలచేట్లు ఉన్నాయి మంచి చేపలు వస్తాయి నీకు ఏ చేపలు కావాలంటే ఆ చేపలు ఉంటాయి అండ్ నువ్వు ఆ రెండు ఆ రెండు చేపలచర్లు నీకు ఇచ్చేసావు ఎస్ఏ నాకు కిరీటం ఇచ్చా ప్లీజ్ వచ్చా నాకు కిరటమియావాసేయా కిరీటం ఇస్తలేం లేడీ చీ నా మంచి టైం వేస్ట్ అయిపోయింది నా మంచి గిరాకు వచ్చేది ఇప్పలాగా జీసస్ ప్లీజ్ జీసస్ అక్రౌన్ ఏదైతే నాకు ఇచ్చేండి నా బిజినెస్ నా టెండర్ నా కాంట్రాక్ట్ ఐసిస్ ఎన్ఎస్సి అన్నీ మీకు ఇచ్చేస్తేనేగా ప్లీజ్ సార్ క్రౌన్ నాకు ఇచ్చేయండి ఆయన నా బిజినెస్ ప్రాఫిట్ అండ్ లాస్ ఓ ఎనీవే ఐ డోంట్ మీన్ ది క్రౌన్ అయ్యో మేడం మీకు నా గిరిత ఇవ్వలేదా ఏసయా లే మీరు అంత పెద్ద బిజినెస్ అమ్మ మీకు కూడా ఇవ్వలేదా మేడం నేను ఒకటి కనుక్కోవచ్చా అసలు మీరు ఏం బిజినెస్ చేస్తారు ఏ బిజినెసా గల్లి గల్లి కూరగాయలు అమ్మ మనుషులు అవుతా కూరగాయలు అమ్మే బిజినెస్ కూరగాయలతో పెట్టుకుంటే సరే కూరగాయలు అమ్మ కూరగాయలు కూరగాయలు బిజినెస్ ఏదేదో ఊహించుకున్నాం సరే నేనైనా ఏసే దగ్గరికి వెళ్ళి కిరీటం అడిగి నా సొంత జల్చేసుకోవాలి ఏసయ్యా మీరు నాకైనా కిరీటం ఇస్తారా ఇంతమందిని మేనేజ్ చేశాను కదా నుంచి ప్లీజ్ వేసేయ్యా నాక కిరీటం ఇవ్వరా ప్లీజ్ వేసేయనాక కిరీటం ఇవ్వరా ఏంటి నాకు కూడా ఇవ్వరా ఏంటి కిరీటం ఎవరికి ఇవ్వకుండా మీరేం చేసుకుంటారా చెప్పండి ఎవరికైనా ఇస్తారా ఇవ్వరా అసలు ఇవ్వడానికే వచ్చారా ఇవ్వండి చెయ్యా మీ ఇంట్లో ఒక పనివాడు వాడిని పని వాడేందుకు పనివాడికి వాడికి సార్ సరే పిలుస్తాం మ్యామ్ అవి ఇట్లా పిలుస్తాం నేను ఏంటో అడిగిరా చెప్పండి ఏంటి చేస్తున్నది బట్ మా ఇంట్లో పనివాడు